హలో అండి, ఒకసారి చూడండి. ఈ రైతు వచ్చేసి మనకి రెగ్యులర్గా వాడుతూ ఉంటారు APSA eighty. ఇప్పుడు మొక్కకు మక్కకి అడుగు మందులు వాడుతున్నారు. ఓకేనా? ఇది కొంచెము అప్పుడు సీడ్ ట్రీట్మెంట్లో వాడలేదంట కొంచెము, తర్వాత నుంచి రెగ్యులర్గా వాడుతున్నారు. కొంచెం మర్చిపోయాము, వేరే దగ్గర ఉంది, ఇక్కడ కొంచెం హడావిడిగా వచ్చి వేసేసరికి మర్చిపోయామన్నారు. సో కానీ ఇప్పటికీ బాగానే ఉంది అని చెప్పేసి ఆయన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనమాట. మక్కకు వాడతారు, వరికి వాడతారు, పత్తికి వాడతారు సార్ వాళ్ళు. చూడండి ఎంత బాగుందో. పిండి మందులలో కానీ గడ్డి మందులో కానీ ప్రతి దాంట్లో కూడా వాడుకోవచ్చు వంద శాతము. ప్రతి ఒక్కరు కూడా వాడుకునే విధంగా చూసుకోండి. ఇప్పుడు మనకి వరి వచ్చేసి ట్రీట్మెంట్ సీడ్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు కదా, అంటే మనము వడ్లు నానబోసేటప్పుడు ఆ వడ్లల్లో ఈ APSA ఎయిటీని కలిపి వాడుకోండి. ఓకేనండి. APSA ఎయిటీని మనం వడ్లు నానబోసే దగ్గర నుంచి వాడుకున్నప్పుడు చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఓకేనా? మనకి పిలకలు మంచిగా రావడం కానీ, నార్మల్లో వాడుకున్న నారు మంచిగా రావడం కానీ, తర్వాత గొలుసు కట్టు మంచిగా రావడం, అట్లా ప్రతి ఒక్క దాంట్లో కూడా చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయన్నమాట. వీరైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కొంచెం అంటే దిగుబడి కూడా బాగా వచ్చింది మాకు అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనమాట. ఓకేనండి. ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ వాడుకునే విధంగా ప్లాన్ చేసుకోండి. ఓకేనా? Thank you.